ఇంటర్నేషనల్ పాలసీ సర్కిల్స్ నుంచి మొదలుకొని పొలిటికల్ డిస్కోర్స్ కానీ, సీరియస్ పొలిటికల్ డిస్కోర్స్ కానీ, సోషల్ మీడియాలో సీరియస్ డిస్కోర్స్లో కానీ తరచూ వినబడుతున్న అంశం, ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా మీడియాలో బాగా చర్చకు వస్తున్న అంశం recession, ఆర్థిక మాంద్యం. అమెరికాలో recession వస్తుందా, వరల్డ్లో recession వస్తుందా, దీని పాసిబిలిటీ ఏంటి, ప్రాబబిలిటీ ఏంటి అనేది చాలా చర్చ జరుగుతుంది. Nobody knows what will exactly happen. ఇప్పుడున్న ట్రెండ్స్ని బట్టి రకరకాల విశ్లేషణలు అయితే వినబడుతున్నాయి. నేను కూడా గతంలో గోల్డ్మన్ సాక్స్ ఏం చెప్పింది, జేపీ మోర్గాన్ ఏం చెప్పింది, ఎస్ఎన్పి గ్లోబల్ ఏం చెప్పింది, ఇలాంటివి చాలా మీ ముందు పెట్టాను. తాజాగా వస్తున్న మరికొన్ని అంచనాలేంటి? ఈ అంచనాలు ఏవో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్లు మాత్రమే కాదు, వెల్ రిప్యూటెడ్ గ్లోబల్ ఏజెన్సీస్. మీకు ఉదాహరణకు World Trade Organization, W T O chief క్లియర్గా ప్రకటించారు వరల్డ్ ట్రేడ్ దెబ్బతినబోతోంది అని. World trade two point seven percent growth rate ఉంటుంది అని అంచనా వేసింది డబ్ల్యూటీఓ, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్. ఈసారి అది దెబ్బతినబోతోంది అని డబ్ల్యూటీఓ చీఫ్ వ్యాఖ్యానించారు. వర్స్ట్ ఎఫెక్టెడ్ ఎవరు అంటే నార్త్ అమెరికా అన్నారు. ముఖ్యంగా అమెరికా, చైనా ఈ దేశాల మధ్య వాణిజ్యం అయితే ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతుంది అని చెప్పారు. సో వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ క్లియర్గా దీనికి కారణం trump tariffs అని కూడా చెప్పేశాడు. సో డబ్ల్యూటీఓ చీఫ్ చెప్తున్నది ఏంటంటే trump tariffs ఒక ట్రేడ్ వార్ ట్రిగర్ చేస్తుంది. మరీ ముఖ్యంగా అమెరికా చైనా ట్రేడ్ వార్ చాలా ఆందోళన కలిగిస్తోంది, వరల్డ్ ఎకానమీ పైన సివియర్ ఇంపాక్ట్ చూపెట్టబోతోంది అని డబ్ల్యూటీఓ అఫీషియల్గా అంచనా వేసింది. Number one.
నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
నెంబర్ టూ మీకు American Federal Reserve, Jerome Powell American Federal Reserve అధినేత, అంటే మన భారతదేశంలో Reserve Bank equivalent. American Federal Reserve చాలా చైర్మన్ చెప్తున్నాడు, అమెరికన్ ఎకానమీలో గ్రోత్ వృద్ధి రేటు పడిపోతుంది, ఇన్ఫ్లేషన్ ఛాలెంజ్గా మారబోతోంది, tariffs చాలా దీర్ఘకాలం కొనసాగడం వల్ల ఎకనామిక్ ఇండికేటర్స్ చాలా ఒత్తిడికి గురవుతున్నాయని పేర్కొన్నాడు. ఆయన వాదన ఏంటంటే tariffs వల్ల ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేస్తానికి ఇంట్రెస్ట్ రేట్స్ను పెంచాలి. ఎందుకంటే సెంట్రల్ బ్యాంక్స్ నమ్మే మానిటరీ థియరీ ఏంటంటే text book definition of inflation, too much money chasing too little goods. అందువల్ల ఇన్ఫ్లేషన్ తగ్గించాలి అంటే మనీ సప్లైని నియంత్రించాలి. అందుకొరకు ఇంట్రెస్ట్ రేట్స్ పెంచుతారు. హయ్యర్ ఇంట్రెస్ట్ రేట్స్ ఉంటే లోన్లు తీసుకోవడం తగ్గిపోతుంది, మనీ సప్లై ఎకానమీలో తగ్గిపోతే మనీకి గూడ్స్కు మధ్య బ్యాలెన్స్ వచ్చి ఇన్ఫ్లేషన్ తగ్గుతుంది అని నమ్మకం. సో అందువల్ల ఇన్ఫ్లేషన్ తగ్గ పెరిగితే ఆటోమేటిక్గా బ్యాంక్ రిజర్వ్ బ్యాంక్ కానీ అలాగే అమెరికన్ ఫెడరల్ రిజర్వ్ కానీ సెంట్రల్ బ్యాంకులు ఇంట్రెస్ట్ రేట్స్ పెంచుతాయి. ఇంట్రెస్ట్ రేట్స్ పెంచితే లోన్స్ ఎఫెక్ట్ అవుతాయి. లోన్స్ ఎఫెక్ట్ అయితే ఎకనామిక్ గ్రోత్ ఎఫెక్ట్ అవుతుంది. ఎకనామిక్ గ్రోత్ ఎఫెక్ట్ అయితే జాబ్స్ ఎఫెక్ట్ అవుతాయి. ఇది ఇప్పుడు మీకు Jerome Powell, American Federal Reserve chief చెప్తున్న అంశం. సో అందువల్ల మీకు జరగబోయే ప్రమాదం ఏంటి అంటే అమెరికన్ సెంట్రల్ బ్యాంకుకు ఛాలెంజ్ ఉంటుంది. గ్రో ఇన్ ఇన్ఫ్లేషన్ తగ్గించాలా, జాబ్స్ని ప్రొటెక్ట్ చేయాలా. ఇన్ఫ్లేషన్ తగ్గించాలి అంటే అనివార్యంగా ఇంట్రెస్ట్ రేట్స్ పెంచాలి. ఇంట్రెస్ట్ రేట్స్ పెంచితే గ్రోత్ ఎఫెక్ట్ అవుతుంది. గ్రోత్ ఎఫెక్ట్ అయితే ఎంప్లాయ్మెంట్ దెబ్బతింటుంది అని చెప్పి ఎంప్లాయ్మెంట్ను కాపాడాలి అంటే ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. సో ఒక ట్రికీ సిచ్యువేషన్లోకి అమెరికన్ సెంట్రల్ బ్యాంక్ వెళ్తుంది అని యుఎస్ ఫెడరల్ రిజర్వ్ చైర్మన్ చెప్తున్నాడు. ఇక మూడోది bank America bank of America. Bank of America one hundred and sixty four fund మేనేజర్స్ను, ప్రపంచంలో పేరెన్నికగన్న ప్ర ఫండ్ మేనేజర్స్ను ఇంటర్వ్యూ సర్వే చేసింది. ఈ వన్ సిక్స్టీ ఫోర్ మెంబర్స్ను ఫిబ్రవరిలో సర్వే చేస్తే వారు నెగటివ్ సెంటిమెంట్స్ ఎక్స్ప్రెస్ చేసింది కేవలం సిక్స్ పర్సెంటే. కానీ ఇప్పుడు టారిఫ్ల పుణ్యమా అని ఫార్టీ నైన్ పర్సెంట్ మేము ఇన్వెస్ట్ చేయాలంటే వెనకాడుతున్నాం, భయపడుతున్నాం, మరీ ముఖ్యంగా అమెరికన్ ఈక్విటీస్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఇంకా ఎక్కువ టెన్షన్ పడుతున్నాం, ఆలోచిస్తున్నాం అన్నారు. వీళ్ళు మామూలు వ్యక్తులు car. Hundred and sixty four fund managers వీళ్ళు టోటల్గా ఇన్వెస్ట్మెంట్ను మేనేజ్ చేసేది ఫోర్ హండ్రెడ్ బిలియన్ డాలర్ల మేనేజ్ చేస్తారు. అంటే నలభై వేల కోట్ల డాలర్ల ఇన్వెస్ట్మెంట్ను వీరు ఎక్కడ పెట్టాలో నిర్ణయిస్తారు. అలాంటి వాళ్ళలో ఫార్టీ నైన్ పర్సెంట్ చెప్తున్నారు హార్డ్ ల్యాండింగ్ తప్పదు. హార్డ్ ల్యాండింగ్ అంటే అమెరికా ఎకానమీ హయ్యర్ గ్రోత్ దెబ్బతింటుంది, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, చాలా కష్టంతో భూమిని కొట్టుకొని ల్యాండ్ కావడం ఉంటుందని హార్డ్ ల్యాండింగ్ అని. సో దెబ్బలు తగలక తప్పదు అమెరికన్ ఎకానమీకి అని America bank of America పేర్కొంటుంది. So last time నేను మీకు Goldman Sachs, J P Morgan probability ఇచ్చాను. ఫార్టీ పర్సెంట్ నుంచి వాళ్ళు recession probability sixty percent పెంచారు. గోల్డ్మన్ సాక్స్ ట్వంటీ పర్సెంట్ ప్రాబబిలిటీని థర్టీ ఫైవ్ పర్సెంట్ చేశారు. ఎస్ఎన్పి గ్లోబల్ ట్వంటీ పర్సెంట్ను thirty to thirty five percent చేశారు. ఈ ఎస్టిమేషన్స్ ఇచ్చాను. ఇప్పుడు W T O, U S Federal Reserve, Bank of America వీళ్ళు కూడా చెప్పేది ఏంటంటే కష్టకాలం అనివార్యము, Trump టారిఫ్లు ఇలాగే కొనసాగితే అని.